ఓం పార్వతీ తనయాయ నమః. ఓం పార్వతీ తనయాయ నమః. ఓం గణపతయే నమః. ఓం గం ఓం గం గణపతయే ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణ ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. పతయే నమః. ఓం గం గణపతయే నమః. నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణ గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే ఓం గం గణపతయే నమః.
నమః. ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం శివాయ పుత్రాయ నమః.
ఓం శివాయ పుత్రాయ నమః.
ఓం శివాయ పుత్రాయ నమః.
ఓం శివాయ పుత్రాయ నమః.
నమః.
ఓం శివాయ పుత్రాయ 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 నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ ఓం గం గణేశాయ నమః.
నమః. ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ
ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. నమః. ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః. నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. గణేశాయ నమః.
వెనకది ఇటు వెనకది వెనకది
గణేశాయ నమః.
అటు రైట్ సైడ్ మూలకి కెమెరా వీడియోనా? వీడియో.
ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ. ఓం గం గణేశాయ నమః. నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం శివపుత్రాయ నమః. ఓం శివపుత్రాయ నమః. ఓం శివపుత్రాయ నమః. ఓం శివపుత్రాయ నమః. పుత్రాయ నమః. ఓం శివపుత్రాయ నమః. ఓం శివపుత్రాయ నమః. ఓం శివపుత్రాయ. ఓం గం గం గణపతయే నమః. ఓం గం గం గణపతయే నమః. ఓం ఓం గం గం గణపతయే నమః. ఓం గం గం గణపతయే నమః. ఓం గం గం గణపతయే నమః.
ఓం గం గం గణపతయే నమః.
ఓం గం గ ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః. నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః.
గణేశాయ నమః.
మహ. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః.
నరసింహ సార్ ఒక్కసారి వచ్చిపోండి.
ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః.
గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం శివపుత్రాయ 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 నమః.
ఓం గణేశాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం గం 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 గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం గం ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయ ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే పతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం
నమః.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం శివపుత్రాయ నమః. ఓం శివపుత్రాయ నమః. ఓం శివ నమః. ఓం శివపుత్రాయ శివపుత్రాయ నమః. ఓం శివపుత్రాయ నమః. ఓం గం గణేశాయ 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 నమః. నమః. ఓం గం గణేశాయ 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 నమః. ఓం గం గణపతయే నమః. ఓం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం శివపుత్రాయ నమః. ఓం శివపుత్రాయ నమః. ఓం శివపుత్రాయ నమః. ఓం శివపుత్రాయ నమః.
ఓం శివపుత్రాయ నమః.
ఓం శివ గం గణేశాయ నమః.
మళ్ళీ సెట్ చేయమందాం, ఐదు నిమిషాలు టైం ఇచ్చి
ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః.
సేవలు ఆడాలి తెప్పించిన
ఓం గం గణేశాయ నమః.
బిగ్ బజారా ఉన్నాయా? నేను రేపు తెచ్చి పెడతాను.
ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః.
నిమిషాలు మాట్లాడుతూ మనం రా
ఓం గం గణేశాయ నమః.
పది నిమిషాలు మనం
ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః.
మహారాజ్కి ఒక ఐదు నిమిషాలు టైం ఉంది.
ఒంటి గంట క్లోజ్ చేయ, నాలుగు నిమిషాలు అయితే.
చెప్తాను. ముద్ద ఉన్న
ఈ సంవత్సరం గణేష్ నవరాత్రుల సందర్భంగా ఈ ఆరవ రోజు ఇక్కడ గణే పసుపు గణపతుల చేసే కార్యం చేపట్టినాం.
వచ్చిండా
తదుపరి లలిత సహస్రనామం కోటి కోటి లలిత సహస్రనామం చేస్తున్నాము. దీని తదుపరి ఈ యొక్క వినాయక నిమజ్జనము ధర్మపురిలో పెట్టినాము. ధర్మపురిలో గోదావరి నది అందరూ కూడా వచ్చి దాన్ని దిగ్విజయం చేయాలని కోరుచున్నాము. ఈ యొక్క దీంట్లో పాల్గొన్నవారు మన వార్డు కౌన్సిలర్ మన దయాకర్ గారు, కవితా దయాకర్ గారు, బండారు వెంకన్న గారు, నెహ్రూ గారు, గుడిపాటి సత్యనారాయణ గారు, గుండా రమేష్ గారు, నరసింహ గారు, హనుమాన్ నరసింహ గారు, శరత్ బాబు గారు మరియు శివకోటి నెహ్రూ అందరూ కూడా మహిళా భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఇన్ని కార్యక్రమాలన్నీ నవరాత్రులు కూడా దిగ్విజయం చేస్తున్నారు.
శరత్ బాబు శివకోటి నువ్వు
చాలా ప్రశాంతంగా, మా మంచి పవిత్రంగా, ఎంతో ఆనందంతో ఉదయము సాయంత్రము పూజలు చేసి
గుడిపాటి సత్యనారాయణ ప్రత్యేక శ్రద్ధ
దీనికి గుడిపాటి సత్యనారాయణ కోశాధికారి ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఆయన అన్ని కూడా నిర్వహిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క భక్తులకు భక్తులు కూడా మహిళా మనులు అందరూ అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని దీన్ని దిగ్విజయం చేస్తున్నారు. అన్న తర్వాత దీని తర్వాత ఈ యొక్క అన్నదాన అన్నప్రసాద కార్యక్రమం ఉన్నది.
అన్నప్రసాద్
బుర్రి మన మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో మరియు కవిత దయాకర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టినాము. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు స్థానిక బీట్ మార్కెట్లోని శ్రీ వాసవి మాత ఉమామహేశ్వర సహిత శ్రీ రామకోటి స్తూప దేవాలయ ఆవరణందు గణపతి నవరాత్రోత్సవాల్లో భాగంగా ఆరవ రోజు నల్లగొండ పట్టణంలో దాదాపుగా ఎనిమిది వందల మంటపాలు ఉన్న గణపతులున్నా కూడా ప్రత్యేక తరహాలో ప్రత్యేక పూజలు నిర్వహించాలనే ఉద్దేశంతో ప్రప్రథమంగా పసుపుతో గణపతులను తయారు చేయించి ఈ యొక్క నిమజ్జనాన్ని ధర్మపురి పుణ్యక్షేత్రంలో ఈ ఆలయ గణపతితో పాటుగా తయారు చేసిన పసుపు గణపతులు అన్న అన్నిటిని కూడా పర్యావ పర్యావరణకు పరిరక్షణానికి కాపాడటానికి మరియు ఈ యొక్క పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి ఆ యొక్క పసుపుతో తయారు చేయించిన ఈ గణపతులన్నింటినీ కూడా ధర్మపురి పుణ్యక్షేత్రంలో నవరాత్రులు తదనంతరం తీసుకొని వెళ్తాము. ఈ యొక్క పసుపు గణపతుల కార్యక్రమాన్ని అనుకోని ప్రప్రథమంగా చేపట్టగానే ఈరోజు దాదాపుగా వంద నుండి నూట పది మంది మహిళలు ఈ యొక్క పసుపు గణపతులు చేసే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంతకంటే ముందు మొత్తం కూడా నల్ ఇండియా మొత్తంలో కూడా ఈరోజు లలిత సహస్రనామ పారాయణాన్ని వాసవి సిస్టర్స్ అనే వారి ద్వారా పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు కోటి లలిత సహస్రనామ పారాయణ కార్యక్రమాన్ని చేపట్టి తదనంతరం ఈ యొక్క పసుపు గణపతుల కార్యక్రమాన్ని చేపట్టాము. ప్రతి ప్రతిసారి చే ఈ యొక్క పసుపు గణపతులను ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే తయారు చేయిస్తాము. నెక్స్ట్ నుండి ఈ యొక్క కార్యక్రమానికి అటెండ్ అయిన ఈ యొక్క మహిళా మనులందరి యొక్క పేర్లని నమోదు చేసుకొని అమ్మవారికి అలంకరింపబడి పూజింపబడ్డ చీరలని నాలుగు డ్రా పద్ధతిని కూడా ఈరోజు తీసి వారికి ఎవరికైతే వారికి ఇస్తున్నామో. ఈ కార్యక్రమాలన్నింటినీ మన ఆలయ కన్వీనర్ రేపాల భద్రాద్రి రాములు గారు మరియు ట్రస్టు సభ్యులు ప్రతి ఒక్కరూ సహకరిస్తూ దాతలందరూ కూడా ఈ కార్యక్రమానికి ప్రోత్సహిస్తూ సహకరిస్తున్నందుకు వారందరికీ ప్రత్యేక శుభాభినందనలు. ఈ కార్యక్రమం తదనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి దాతగా వ్యవహరిస్తున్న మన ఆలయ కన్వీనర్ అయినటువంటి రేపాల భద్రాద్రి రాములు మంగతాయారు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేకంగా మన వార్డు నలభై ఎనిమిదో వార్డు కౌన్సిలర్ అయినటువంటి యామా కవితా దయాకర్ గారు మరియు ఈ బుర్రి శ్రీనివాసరెడ్డి గారిని చైర్మన్ గారిని కూడా ఆహ్వానించాము. వారు కూడా వస్తారు ముందు. ఇప్పుడు ఈ కార్యక్రమానికి విచ్చేసిన బుర్రి శ్రీనివాసరెడ్డి విచ్చేస్తున్న బుర్రి శ్రీనివాసరెడ్డి గారి చైర్మన్ మున్సిపల్ చైర్మన్ గారికి మరియు మున్సిపల్ కౌన్సిలర్ స్థానిక వార్డు కౌన్సిలర్ అయినటువంటి యామా కవిత దయాకర్ గారికి, ఆలయ కమిటీ సభ్యులకు, ఇక్కడికి వచ్చిన మహిళా మనులకు, ట్రస్టు సభ్యులకు, దాతలకు, వారందరికీ కూడా పత్రికా విలేకరులకు పేరు పేరున ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక శుభ శుభాభినందనలు.
నమస్తే అన్న.
ఓం గణపతయే నమః. ఓం గం ఓం గం గణపతయే ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణ ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. పతయే నమః. ఓం గం గణపతయే నమః. నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణ గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం శివాయ పుత్రాయ నమః.
ఓం శివాయ పుత్రాయ నమః.
ఓం శివాయ పుత్రాయ నమః.
ఓం శివాయ పుత్రాయ నమః.
నమః.
ఓం శివాయ పుత్రాయ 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 నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ
నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః.
నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః.
వెనకది ఇటు వెనకది వెనకది అటు రైట్ సైడ్ మూలకి. కెమెరా వీడియోనా? వీడియో.
ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ. ఓం గం గణేశాయ నమః. నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం శివపుత్రాయ నమః. ఓం శివపుత్రాయ నమః. ఓం శివపుత్రాయ నమః. ఓం శివపుత్రాయ నమః. పుత్రాయ నమః. ఓం శివపుత్రాయ నమః. ఓం శివపుత్రాయ నమః. ఓం శివపుత్రాయ. ఓం గం గం గణపతయే నమః. ఓం గం గం గణపతయే నమః. ఓం ఓం గం గం గణపతయే నమః. ఓం గం గం గణపతయే నమః. ఓం గం గం గణపతయే నమః. ఓం గం గం గణపతయే నమః.
ఓం గం గ ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః. నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః.
గణేశాయ నమః.
మహ.
గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః.
నరసింహ సార్ ఒక్కసారి వచ్చిపోండి ఫోటో.
ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః.
గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం శివపుత్రాయ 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 నమః.
ఓం గణేశాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం గం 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 గణేశాయ నమః.
ముద్ద ఏమో చేస్తుంది.
ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః.
ఓం గం ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయ ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే పతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం
నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం శివపుత్రాయ నమః. ఓం శివపుత్రాయ నమః. ఓం శివ నమః.